సార్.
మిత్రులారా, సిద్దిపేట జిల్లా నంగునూరు మండలం రాజగోపాల్పేట గ్రామంలో ఉన్నటువంటి రైతులకు సంబంధించినటువంటి వరి కుప్పలు ఉన్నటువంటి ఈ బోర్ మీద ఉన్నాం మనము. ఇది ఇక్కడ Raitu కమిటీ ఉన్నట్టున్నది, మార్కెట్ యార్డ్. ఇక్కడ మేము మామూలుగా వేరే పని మీద వచ్చాం, కానీ ఇక్కడ మొత్తం రైతులందరూ కూడా తడిచిన తమ ధాన్యాన్ని ఆరబోయడానికి, వీటిని వెంటనే ఈ తడి నుంచి తేమ నుంచి రక్షించుకోవడం కోసం చాలా యాతన పడుతూ ఉన్నారు. తడిసినటువంటి ధాన్యం ఇప్పటికే మొలకలు వచ్చినటువంటి స్థితిలో కూడా ఉన్నది. కలర్ మారి నానిపోయి ఉబ్బిపోయి రేపు Raitu మార్కెట్లో అమ్ముడు పోతా లేదా, తగినటువంటి రేట్ వస్తుందా లేదా ఒక బాధలో వాళ్ళు ఉన్నారు. ఎవ్వరు చూసినా కూడా వాళ్ళ కుప్పల్లో ఉన్నటువంటి ఒక్కొక్క గింజని తమ శ్రమఫల మార్గాలను కష్టం చేసి పండించినటువంటి పంట ఇక అమ్మకానికి అటు అమ్మితే ఇటు డబ్బులు వచ్చేటటువంటి స్థితిలో వాళ్ళ అప్పులు తీర్చుకొని, వాళ్ళు చేసినటువంటి పెట్టుబడి దిగుబడి అంతా తీసుకొని కుటుంబాన్ని పోషించుకోవడానికి అవసరమైనటువంటి కొద్దిపాటి లాభం ఏమైనా ఉంటుందేమో అనుకున్న దశలో ఈరోజు ఇది మొత్తం నానిపోయింది. ఇట్లాంటి దృశ్యాలు మనం ప్రతి సంవత్సరం మీడియాలో చూస్తున్నాం, టీవీలో చూస్తున్నాం, సోషల్ మీడియాలో చూస్తున్నాం. వీటి గురించి బాధపడుతూ రైతులు చేస్తున్నటువంటి వీడియోలు చూస్తున్నాం. తమ పంటను కాపాడండి, తమ శ్రమఫలాన్ని కాపాడండి, చేతికి అందించిన పంట ఈరోజు మాకు దూరం చేసి పేదరికంలోకి పోతున్నాము, అప్పుల పాలైపోతున్నాము, కనుక ఇలాంటి ఘటనలు మళ్ళీ మళ్ళీ జరగొద్దని చెప్పేసి ప్రతి ఏటా ప్రజలు పాలకులకు కానీ ప్రజలకు కానీ విన్నవించుకుంటూనే ఉన్నారు. ఎప్పటికప్పుడు పాలకులు మారుతున్నాయి, పార్టీలు మారుతున్నాయి, అధికారం మారుతున్నది, పాలసీలు మారుతున్నాయి. కానీ ప్రజలకు సంబంధించి, రైతులకు సంబంధించిన ఈ సమస్య ప్రతి ఏటా ఉంది. నేను బాల్యం నుంచి చూస్తున్నాను ఇలాంటిదైతే. ఇలాంటి సమస్యలు చూస్తున్నా దీనికి ఒక పరిష్కారము ఎవరైనా చూపిస్తారని చెప్పి మేము ఆలోచిస్తున్నాం. కానీ ఇలాంటి పరిష్కారం చెప్పడం కోసం స్వచ్ఛంద సంస్థలు కానీ, పాలక పార్టీలు కానీ, పెట్టుబడిదారులు కానీ ఎవ్వరు కూడా కనీస సామాజిక ఉన్నట్టు ఎవ్వరు కూడా అన్నం పెట్టే Raitu గురించి ఆలోచించడం లేదు. జై కిసాన్ అని చాలా గొప్పగా చేస్తారు. కిసాన్ రైతుల యొక్క త్యాగాల గురించి, రైతులు చేస్తున్నటువంటి శ్రమ గురించి, రైతులు ఈ అన్నం పెట్టేటటువంటి వాళ్ళని చాలా గొప్పగా వాళ్ళను కీర్తిస్తూ కథలు చేస్తారు, సినిమాలు చూస్తారు, పాటలు చూస్తారు. పెద్ద పెద్ద సూపర్ స్టార్లు కూడా Raitu వేషాలు వేసి పంటలు కాపాడుతున్నటువంటి వాళ్ళుగా చేస్తారు. కానీ ఈ Raitu ఈరోజు ఇట్లా తన శ్రమఫలం అంతా నీటి పాలైపోయి వరద పాలైపోయి దుఃఖిస్తుంటే కనీసం పరామర్శించడానికి ఏ ఒక్క సెలబ్రిటీ రాడు, ఏ సినిమా ఫ్యాన్ రాడు, ఎవరు కూడా రానటువంటి పరిస్థితి. వాళ్ళ బాధ వాళ్ళే పడుతున్నారు, వాళ్ళ శ్రమ వాళ్ళే పడుతున్నారు. దీని నుంచి ఎట్లా బయటపడడానికి ఒక పరిష్కారం, ఒక భరోసా దొరక్క వాళ్ళు బాధపడుతున్నారు. ఇక్కడ ఇది ఇన్ని ఏళ్ళుగా దశాబ్దాలుగా కొనసాగుతున్న ఈ సమస్యకి అనేక సార్లు పరీక్ష చూపించు పరిష్కారం చెప్పలేని స్థితి ఇది. నడి సముద్రంలో బంగ్లాలు కడుతున్నారు, సముద్ర గర్భం లోపల కూడా భవనాలు కడుతూ ఉన్నారు, వేరే గ్రహాల మీద కూడా మేము నిర్మాణాలు చేపడతామని చెప్తున్నారు, ఆకాశయామనాలు చేస్తూ ఉన్నారు. ఎన్ని రకాల పెద్ద పెద్ద ప్రపంచంలో ఉన్న అత్యంత ఎత్తైనటువంటి పర్వతాల మీద నిర్మాణాలు చేస్తూ ఉన్నారు. ఏమాత్రం యోగ్యం కాని చోట కూడా నిర్మాణాలు చేసి సురక్షితమైనటువంటి వసతులు ఏర్పాటు చేస్తున్నటువంటి పాలకులకి ఈ రైతులకు ఉన్న ఒక పంటను కాపాడడం కోసం, వర్షం నుండి పంటను కాపాడుకోవడం కోసం అవసరమైనటువంటి షెడ్స్ కానీ, రూమ్స్ కానీ, మార్కెట్ యార్డ్లు కానీ కట్టి వాళ్ళ ప్రతి గింజ, ప్రతి చెమట చుక్క నుంచి వచ్చినటువంటి పంట గింజల్ని కాపాడడం కోసం చేసినటువంటి రక్షణ చర్యలు తీసుకోలేకపోతున్నారా? రైతుల యొక్క సమస్యలు, రైతుల యొక్క పంటను ఇంత నిర్లక్ష్యంగా ఉంటున్నటువంటిది తెలంగాణ రాష్ట్రంలో కానీ భారతదేశంలో ఎక్కడైనా సరే శ్రమకు తగ్గ ఫలితాన్ని రక్షించాల్సిన బాధ్యత పౌరులుగా, పాలకులుగా, ప్రభుత్వాలు అందరి మీద ఉంటుంది. మన తోటి Raitu, మన కన్నం పెట్టే Raitu తన పంట ఇట్లా పెడుతూ కన్నీరు పెడతా ఉంటే అది టీవీలో చూసి, పేపర్లో చూసి, పాటలు రాసి, పోస్టులు పెట్టి మన మీద సంఘీభావం చేయడం తప్ప నేరుగా వాళ్ళ దగ్గరికి వచ్చి సమస్య నుంచి బయటపడేయడం కోసం యువత ముందుకు రారు, ఇంజనీర్లు ముందుకు రారు, ఉద్యోగులు ముందుకు రారు, పాలకులు ముందుకు రారు, పెద్ద పెద్ద సమాజం మొత్తాన్ని మేమే ఉద్ధరిస్తున్నామని చెప్పుకుంటున్నటువంటి సామాజిక సేవకులు రారు. ఎవడు రాడు. ఎవడు వచ్చినా కూడా ఒక నాలుగు షెడ్లు వేయచ్చు, ఈ పంటను కాపాడవచ్చు, తడిసిన పంటను వెంటనే ఆరిపోయేటట్టు చేయొచ్చు, వెంటనే అమ్మకం కూడా చేయొచ్చు. ఈ పంటను ఈ రోజే కొనవచ్చు, నెక్స్ట్ మినిటే తలుసుకుంటే క్షణాల్లో కూడా దీన్ని కొని వీళ్ళ యొక్క బాధకి ఒక పరిష్కారం చూపించవచ్చు. కానీ కొనేవాడి కోసం ఎదురు చూస్తూ ఉన్నారు, ఆరడం కోసం సూర్యుని కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. వాన రాకడా ప్రాణం పోకడా తెలియదు అన్నట్టు పాలకులు ఎప్పుడు వస్తారో తెలియదు, కొనేవాడు ఎప్పుడు వస్తారో తెలియదు, ఈ బాధ నుంచి బయటపడేవాడు ఎప్పుడు వస్తాడో తెలియనటువంటి ఒక అభద్రతలో రైతులు ఉండిపోయినారు. కనుక ఇలాంటి దృశ్యాలు ఇంకొకసారి ఈ తెలుగు నేల మీద కానీ, భారతదేశ నేల మీద కానీ, ప్రపంచంలో ఎక్కడైనా సరే కనబడకుండా ఉండాలంటే ఈ సమస్యకు ఒక పరిష్కారం చూపాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇది కడుపులో, మనిషి కడుపులోకి అన్నంగా వెళ్ళి ఒక మన శక్తిని ఇవ్వాల్సినటువంటి తిండి ఈ నేలపాలైపోయింది. ఆరుగాలం కష్టం చేసి Raitu పంట కదా, ఒక్కొక్క మెతుకులు లెక్కేస్తాం, అన్నం పరబ్రహ్మ స్వరూపం అని చెప్తాం, అన్నం వేస్ట్ చేయొద్దని చెప్తాము, అనేక నీతులు చెప్తాం. ఫుడ్ వేస్ట్ చేస్తున్నారని చెప్పేసి సోషల్ మీడియాలో ఉన్నటువంటి అనేక సామాజిక కార్యకర్తలు వచ్చి అన్నం వేస్ట్ చేయొద్దు, సేవ్ ఫుడ్, అన్నం బ్రహ్మ స్వరూపం అని చెప్తారు. మరి ఇదేంటిది? ఇది అన్నం కాదా? దీంట్లో చెమట లేదా? వీళ్ళ రక్తం లేదా? రైతుల సమస్య శ్రమ లేదా? దీన్ని కాపాడడానికి సంబంధించినటువంటి ఆదర్శాలు కానీ ఎక్కడ ఎందుకు పోయినాయి? కనుక మిత్రులారా, పాలకుల గురించి నేను మాట్లాడడం లేదు. పౌరులుగా బాధ్యత కలిగినటువంటి ఎవరున్నా సరే, స్వచ్ఛంద సేవకులు చేసినటువంటి ఎవరున్నా సరే, పీడిత ప్రజల యొక్క, రైతుల యొక్క కష్టం చూసి చలించేటటువంటి మనసు ఎవరున్నా సరే, ఇలాంటి రైతులకు బాసటగా నిలవండి. ఈ పంటను సేకరించడంలో కానీ, వీటిని రక్షించడం కోసం కానీ అవసరమైనటువంటి సేవా కార్యక్రమాలు కానీ సహకారాలు అందించడం కోసం అందరూ ముందుకు రావాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను కోరుతున్నాను. Thank you.